ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు ప్రభు మనలను మన కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. మరి ఒకసారి సీయోను మందిర ఆధ్వర్యంలో వెలువడుతున్న క్లుప్త సందేశాలకు మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటున్నాం. ఇంతకుముందు అందించబడిన దాదాపు రెండు వందల కంటే పైగా ఈ క్లుప్త సందేశాలు అందించబడ్డాయి. ఈ సందేశాలు ఇంతకుముందు మీరు విని ఆశీర్వదించబడి ఉంటే ప్రభుకు మహిమ కలుగునుగాక. మొట్టమొదటిసారి ఒకవేళ ఈ క్లుప్త సందేశం వింటా ఉంటే కేవలం ఒక పన్నెండు నుంచి పదిహేను నిమిషాలే, కొన్నిసార్లు ఫోర్టీన్ మినిట్స్లోనే మేము ముగిస్తూ ఉన్నాం. ఈ సందేశం మీరు ఒకసారి వినాలని కూడా మనవి చేస్తూ ఉంటున్నాం. యేసు ప్రభు లోకంలో జీవించినప్పుడు యోహాను అనే భక్తుడు ఉండినాడు. ఆ యోహాను అనే భక్తునికి ప్రభు అనేక దర్శనాల ద్వారా అనేకమైన విషయాలు ఆయనకు తెలియచేసినట్లు మనము చూస్తూ ఉంటున్నాం. సువార్త ఆయన్నే రాశాడు, పత్రికలు ఆయన్నే రాశాడు, పరలోక దర్శనమును గురించిన విషయాలు కూడా ఆయన ఒక్కడే రాశారు. యేసు వెంట పన్నెండు మంది శిష్యుల్లో ఒక శిష్యుడు ఒకవేళ ఆయనను సిలువకు అప్పగించిన పదకొండు మంది ఉన్నారు, తర్వాత ఇంకొకరిని ఎంచుకున్నారు. వారిలో ఎక్కువ దర్శనాలు చూసిన వ్యక్తి ఎవరంటే యోహాను అన్న భక్తుడు చూసినట్లు మనము చూస్తూ ఉంటున్నాం. ఈ మొదటి యోహాను పత్రిక పత్రికలు ఆయన రాశాడు, మూడు పత్రికలు రాశాడు. ఈ మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండవ అధ్యాయము పదున ఇరవై నాలుగవ వచనములో, రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో అక్కడ ఒక మాట కనిపిస్తూ ఉంది, నిలువనీయుడి. టైటిల్ ఇది ఏంటి? నిలువనీయాలి మన జీవితంలో. మనము దేంట్లో నిల నిలబడాలి, దాని ద్వారా మనకు ఏమి ఆశీర్వాదం కలుగుతుంది అన్న విషయాలు కేవలం ఒక పదకొండు పన్నెండు నిమిషాల్లో దాన్ని ముగించవలసిన వారంగా ఉంటున్నాం. మీ దగ్గర ఒకవేళ బైబిల్ ఉంటే మీరు ఆ యొక్క పత్రిక మొదటి యోహాను పత్రికలో దాదాపు ఐదు అధ్యాయాలు ఉన్నాయి. ఆ ఐదు అధ్యాయాలు మీరు చదువుకోవాలని కూడా నేను మనవి చేస్తాను. ఒకవేళ బైబిల్ మీ దగ్గర లేకపోతే దగ్గరలో ఉండే ఏదైనా చర్చ్కి వెళ్ళండి. క్రొత్త నిబంధన అనేది మీకు ఉచితంగా ఇస్తారు, మీరు అది తీసుకొని దాంట్లో చదవచ్చు అన్న విషయాన్ని కూడా నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. ఇరవై నా అయితే మీరు మొదటి నుండి దేనిని వింటిరో అది మీలో నిలవనీయుడి. ఏం విన్నావు? ఏం విన్నాము అంటే ముందర విషయాలు కొన్ని మనము జ్ఞాపకం చేయబడాల్సిన వారంగా ఉన్నామని వాక్యం కూడా సెలవిస్తుంది. మొదటి యోహాను పత్రిక మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనములో ఈ విధంగా, మొదటి రెండు వచనాల్లో ఈ విధంగా లిఖితం, జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, కన్నులారా ఏది చూచితిమో, నిదానించి కనుగొంటిమో, వా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియచేయుచున్నాము. జీవవాక్యమును గూర్చినది ఏది నిలవాడ నిలవ నిలవాలంట? జీవవాక్యము అనేది ఎప్పుడైతే మనలో నిలుస్తుందో అది సజీవమైన వాక్యము అని కూడా నేను చెప్తున్నాను. అందుకే యోహాను భక్తుడు సువార్తలో రాశాడు, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అని. అదే పద్నాలుగో వచనం వచ్చేటప్పటికీ ఆ వాక్యమే శరీరధారిగా మన మధ్య వచ్చి నివసించెను అన్న మాట మనకు కనిపిస్తూ ఉంది. ఈ దినం ఏమి నిలబడాలంటే జీవవాక్యము మనలో నిలిచి ఉండాలి. జీవవాక్యము ఎప్పుడైతే మన జీవితంలో ఉంటుందో, మన జీవితంలో నివసిస్తూ ఉంటుందో, మన హృదయంలో దానికి స్థా ఆ జీవవాక్యమునకు స్థానం ఉంటుందో, జీవమైన దేవుడు మన జీవితమునకు అధిపతిగా ఉంటాడు. ఎప్పుడైతే జీవమైన దేవుడు మన జీవితానికి అధిపతిగా ఉంటుందో, ఇహలోక సంబంధమైనవి ఏవి కూడా మన జీవితంలోనికి రాదు. లోక సంబంధమైన శరీర క్రియలు ఏవి కూడా మనకు మన దగ్గరికి రావు అని వాక్యం కూడా సెలవిస్తూ ఉంటా ఉంది. ఆనాడు వెలుగు సంబంధిగా పరలోకములంట వాడు చక్కగా వా తన స్వరముతో ఎంతో గొప్పగా ప్రభువును ఆరాధిస్తున్నవాడు ఆ సింహాసనం మీదకి నేను వెళ్ళాలని తలంచినప్పుడు వాడు అక్కడ నుంచి త్రోయబడ్డాడు. వాని పేరే సాతాను అన్న మాట మనం చూస్తూ ఉంటున్నాం. అన్ని వాళ్ళలో బాగున్నాయి, చెడు తలంపు వానిలోనికి వచ్చింది. ఆ దేవాది దేవుడు కూర్చున్న సింహాసనం మీద, ధవల సింహాసనం మీద నేను కూర్చోవాలని ఆశించాడు. కానీ ప్రభువే చెప్పాడు ప్రకటన గ్రంథంలో, నా సింహ నేను నా సింహాసనం మీద వాడిని జయించి వాడిని కూర్చుండబెట్టుదనని ప్రభువే చెప్పాడు. కానీ వాడు ఆశించి నష్టపోయినట్టు మనము వాక్యములో మనము చూస్తూ ఉంటున్నాం. మొదటిది మనలో నిలవవలసింది జీవవాక్యము. Let abide in me. ఆ వాక్యం మనలో నివసించాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే జీవవాక్యము మనలో నిల నివసిస్తుందో నిత్య జీవము పొందుతామని కూడా దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మనము జీవవాక్యము మన హృదయములోనికి వస్తుందో, ఎప్పుడైతే ఆ జీవవాక్యము మనతో ఫలించడం మొదలు పెడుతుంది కదా. ఒక చెట్టును, ఒక చెట్టు చిన్న మొక్కను తీసుకొని, లేదా ఒక బీజమే అనుకుందాం, అది అది భూమిలో వేయబడిన తర్వాత దానికి కావాల్సిన ఆ నీరు అవన్నీ ఇస్తే అది కొన్ని దినాలైనాక అది పైకి వస్తుంది అన్న వాక్యము సెలవిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఆ బీజం పగిలిపోతుందో ఆ తర్వాత ఆ పగిలిన బీజం నుంచి చిన్న మొక్క బయటకు వస్తూ ఉంది. ఆ తర్వాత ఒక చక్కని పెద్ద చెట్టుగా కూడా అది ఉంటుందని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. కొన్ని ఉపమానాలు యేసు కూడా ఆనాడు చెప్పాడు, ఎందుకంటే వాక్యం మనకు చక్కగా అది అర్థం కావడానికి. సో నంబర్ వన్, మన టైటిల్ ఏమో నిలువనీయుడి. ఏం నిలువనీయాలి? వాక్యము మనలో వాక్యము మనలో నిలవాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంటుంది. రెండవది, వాక్యం మనలో ఎప్పుడైతే ఉంటుందో నిత్య జీవము అనేది మనము పొందుతాం. ఎప్పుడైతే నిత్య జీవము అనేది మనం ఎప్పుడైతే పొందుతామో మన పేర్లట ఆ యొక్క గొర్రెపిల్ల జీవ గ్రంథములో మన పేరు లిఖితమై ఉంటుందంట. అది ఇక్కడుండే గ్రంథం కాదు, అది ప్రభు దగ్గర ఉండే గ్రంథ గ్రంథంగా ఉంటుంది. వాక్యం ఎప్పుడైతే మనతో మనలో నిలుస్తుందో ఆ వాక్యం మనల్ని నిత్య జీవానికి నడిపిస్తూ ఉంది. ఈ నిత్య జీవము అనేది మనం ఎప్పుడైతే పొందుతామో, వాక్యమైన దేవుడు ఎక్కడ ఉంటాడో అక్కడ నీవు నేను కూడా ఉంటామని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటా ఉంది. ప్రియ విశ్వాసులు, ఈ సూటిగా ప్రభు ఈ దినం నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎప్పుడైతే మనము నిలబడి నిలుస్తామో, దేంట్లో నిలబడ నిలవాలి? వాక్యములో నిలబడాలి. వాక్యములో ఎప్పుడైతే ఉంటాయో శరీర క్రియలు మనలోంచి వెళ్ళిపోతాయి. వాక్యమైన దేవుడు మనలో ఎప్పుడైతే మన హృదయంలో నివసిస్తాడో చెడు అనేది మనలోంచి వెళ్తుంది, మంచిది అనేది మన జీవితంలో ఉంటా ఉంది. ఎప్పుడైతే ఈ వాక్యము మనలో మనలో ఎదుగుతూ ఉంటుందో, ఫలిస్తూ ఉంటుందో, మన మార్గం అంట నిత్య జీవానికి దారి చూస్తుంది. అందుకే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో యేసు పలికిన మాటలు, నేనే మార్గం, సత్యం, జీవం, నా ద్వారానే నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు చేరడు అన్న మాట కూడా కనిపిస్తూ ఉంటుంది. ఏది ఆశిస్తున్నా? ప్రభు చెప్పిన మాట వాక్యము నీలో నిలవబడాలని ఆశిస్తున్నావా? వాక్యం నీలో ఫలించాలని ఆశిస్తున్నావు? ఎక్కడ వాక్యం ఉంది? వాక్యం అనేదే నాకు తెలియదు అంటావేమో. చక్కని గ్రంథం అది, పరిశుద్ధ గ్రంథము అన్నారు. అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి. ఒక వ్యక్తి పరలోకానికి వెళ్ళాలంటే దానికి సంబంధించిన మాటలన్నీ పరిశుద్ధ గ్రంథములో ఉంటా ఉన్నాయి. ఎప్పుడైనా చూసావా గ్రంథాన్ని ప్రేక్షకులు? అది పరిశుద్ధ వాక్కులు కలిగిన గ్రంథం.
పరిశుద్ధుడైన దేవుడు సూటిగా పలికించిన మాటలు అక్కడ ఉంటా ఉన్నాయి. సో ఈ దినము యోహాను భక్తుడు అంటా ఉన్నాడు, మీలో వాక్యము నిలువనీయుడి. దాన్ని ఏమని పిలిచాడంటే జీవ వాక్యము అన్నాడు. జీవ వాక్యము మనల్ని జీవ మార్గంలోనికి నడిపిస్తూ ఉంది. ఎప్పుడైతే నిత్య జీవము కలిగి ఉంటామో మన పేర్లు ఆ యొక్క గొర్రెపిల్ల జీవ గ్రంథంలో మన పేరు లిఖితమవుతుంది. ఆ పేరు కలిగిన వారే ఆ నిత్య జీవము కలిగి ఆ పరిశుద్ధుడైన దేవుడుండే స్థలానికి వెళ్తారట. ఏది ఆశిస్తావు ఈ దినం? నిత్య జీవం పొంది నిత్యుడైన దేవుని దగ్గరికి వెళ్ళాలని ఆశిస్తున్నావా? చాలా ఈ లోకంలో బ్రతికిన దినాలు తినడం, త్రాగడం, ఆనందించడం. ప్రసంగి అనే భక్తుడు అంటాడు, రాజు అంటాడు, యవనుడా నీ యవన వయస్సులో నీవు తినుము, త్రాగుము, సంతోషించుము, చెయ్యి అన్ని పర్వాలేదు, కానీ ఒక దినమున తీర్పు అనేది ఉంటుందట. నేను ఎవరిని భయపెట్టడం లేదు, ఒక దినం వస్తూ ఉందంట. మనము చేసిన ఈ శరీర క్రియలను బట్టి తీర్పులోనికి తెస్తామంట. ఈ శరీర క్రియలను విడిచిపెట్టకుండా జీవితంలో వాటిని కలిగినందుకు నిత్య నరకానికి మనం వెళ్తామంట. కానీ జీవవాక్యము మనలో ఉంటే, జీవవాక్యము కలిగి నిరీక్షణతో నిత్య జీవం కొరకు నీవు నేను ఎదురు చూస్తూ ఉంటే దేవుడుండే స్థలములో మనం ఉంటాం. ప్రకటన గ్రంథంలో అంటాడు, దేవుడు మనుషులతో కలిసి నివాసము చేయును అన్న మాట కనిపిస్తూ ఉంటుంది. ఈ దినము నిలిచి ఉన్నావా? పరిశుద్ధ గ్రంథమైన గ్రంథంలో ఉంటున్న లేఖనాలు లేఖనాలు మనలో నిలిచి ఉన్నాయా? వాక్య ప్రకారము జీవిస్తూ ఉన్నామా? మనము వాక్య ప్రకారం జీవించడమే కాకుండా వాక్యము లేని వారికి వాక్యాన్ని మనము తెలియజేసే వారంగా ఉన్నామా? దేవుడు ఆనాడు యేసు చెప్పినట్లే మార్గము సత్యము జీవమైన ప్రభువుని అనుసరించి ముందుకు వెళ్తా ఉన్నామా? అపోజిటైన పౌలు అంటాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకుని. ఎప్పుడైతే ప్రభువుని పోలి నడుచుకుంటామో, ఎప్పుడైతే వాక్యము మనలో నివసి నిలు నివసిస్తూ ఉంటుందో, ఎలాంటి శరీక్రియలు మన దగ్గరికి రావు. పరిశుద్ధ జీవితమే మనం కలిగి ఉంటాం. పరిశుద్ధులే పరలోక పట్టణంలో వారు ఉంటారని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. జీవితంలో ఎదురైన కొన్ని బాధలను బట్టి, కష్టాలను బట్టి, ఆర్థిక సమస్యలను బట్టి, ఓడిపోయిన జీవితమును బట్టి, ఒకవేళ ప్రభువుకు దూరం అయిపోయామో, సజీవుడైన దేవునికి దూరం అయిపోయామో, పరలోక సంబంధమైన దేవునికి దూరం అయిపోయావేమో, పరిశుద్ధుడైన దేవునికి నమస్కారం చేసి ప్రార్థన చేయడం దానికి దూరం అయిపోయావేమో, అద్భుతమైన లేఖనాలకు దూరం అయిపోయావేమో, పరిశుద్ధంగా జీవించడానికి దూరం అయిపోయావేమో. ఇరవై ఆరవ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ప్రభు అంటున్నాడు, ఇప్పుడైనా నీ నా నా దగ్గరికి వచ్చాయి, నా దగ్గరికి వచ్చేవారిని నేను ఎవరిని కూడా త్రోసి వేయను అని ప్రభువే సెలవిస్తూ ఉంటున్నాడు. దూరం అయిపోయి ఇంకా జీవితం మీద విరక్తి కలిగిన విధానంలో ఒకవేళ ఉంటే ప్రభు అంటున్నాడు, నా దగ్గరికి రా, కమ్ టు మీ. ఈ లోకంలో నరవతారిగా ఉన్నప్పుడు ఆయన పలికాడు, ప్రయాసపడి భారం మోయించిన సమస్త జనులారా నా యొద్దకు రండి అన్నారు. వచ్చిన వారిని ఆయన క్షమించడమే కాకుండా పరిశుద్ధపరుస్తాడు, మంచి జీవితం ఇస్తాడు. ఆ లేఖనాల ప్రకారము, జీవవాక్య ప్రకారం, జీవవాక్యములో ఎప్పుడైతే నీవు నేను నిలిచి ఉంటామో, లేదా నిలవబడి నిలవడంటే చక్కగా నిలబడి నిలబడడం కాదు, ఆ వాక్యాన్ని కలిగి ఎప్పుడైతే జీవితంలో కలిగి ముందుకు నువ్వు ఈ వాక్యం నీలో నివసించాలి అంటే వాక్యమైన దేవుని నీ హృదయంలోని కావయ్యా, నీవే వాక్యం అంట, నీవే జీవవాక్యం అంట. ఈ వాక్యము జీవవాక్యం నన్ను పరలోకానికి నడిపిస్తూ ఉందంట. ఆ వాక్యాన్ని నాకు దయచేయి అని నువ్వు ఎప్పుడైతే ఆ ప్రభు దగ్గర నువ్వు ఎప్పుడైతే మొరపెట్టుకుంటావో ఆయన నీ జీవితంలో గొప్ప కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, మహిమ కార్యాలు చేస్తాడు. ఆశిస్తున్నావా? సమాధానం కలిగిన దేవుడు, అద్భుతాలు నీకు జీవితంలో చేయగలిగిన దేవుడు నీ హృదయంలోనికి రావాలని ఆశిస్తున్నావా? ఉంటే నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించాలని మనవి చేస్తూ ఉంటున్నాను. పరిశుద్ధుడైన ప్రేమ కలిగిన తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, బలశూరుడా, సైన్యములకు అధిపతి యగు దేవా, నిలిచి ఉండుడి అన్నాడు. ఏంటి మాలో నిలిచి ఉండాలంటే జీవవాక్యం, ఏ లివింగ్ వర్డ్. ఎప్పుడైతే వాక్యం మాలో నివసిస్తుందో వాక్యమైన దేవుడు మా హృదయంలో మీరు నివసిస్తాడు. ఎప్పుడైతే మా హృదయంలో మీకు స్థానం ఇస్తారో పరలోకంలో మీరు మాకు స్థానం ఇస్తారని వాక్యం. ఎందరైతే ఇదమ్మా ఈ మాటలు విని నిత్య జీవమిచ్చే దేవుడు నాకు కావాలని ఆశిస్తున్నారో వారి జీవితాల్లో గొప్ప కార్యాన్ని, వారు ఆశించిన కార్యాన్ని, మంచి కార్యాన్ని వారి జీవితంలో జరిగించి, శరీర బలహీనతలే కావచ్చు, మానసిక బాధలే కావచ్చు, అనారోగ్య పరిస్థితులే కావచ్చు, వీటన్నిటి నుంచి విడిపించి మిమ్ము కోరుకుంటున్న మీ వాక్యంలో నివసి నిలిచి ఉండాలని ఆశిస్తున్న వారి జీవితంలో అద్భుతాలు చేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పరిశుద్ధుడైన దేవుడు మనల్ని ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.
ఆరాధన ప్రియ రక్షకునికి ఆరాధన.
నా హృదయారాధన. మనసుతో ఆరాధన, ఆత్మతో ఆరాధన, ప్రియ రక్షకునికి ఆరాధన, నా హృదయారాధన.